హాయ్ ఎవ్రీవన్, మీకు ఇప్పుడు ఒక పుస్తక రచయిత గురించి చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత ఈవిడ ఇన్ని రోజుల పాటు మన హిందూ సమాజంలో ఎలా గౌరవంగా బతకగలిగిందని చెప్పేసి మీకే ఆశ్చర్యం వేస్తుంది. ఇక కట్ చేస్తే 10-12 సంవత్సరాల కిందట ఈ ఆన్లైన్ షాపింగ్స్ ఇవన్నీ లేని టైంలో నాకు ఒక పుస్తకం కావాలని చెప్పి మా ఊర్లో ఎతికితే ఎక్కడ దొరకలేదు. చివరిగా ఆ పుస్తకము విజయవాడలోని గవర్నర్పేట బుక్ షాప్లో కనిపించింది అనమాట. నేను ఆ షాప్లోకి వెళ్ళి ఆ పుస్తకం కావాలని చెప్పి ఓనర్ని అడిగేసరికి ఆ ఓనర్ నన్ను వింతగా చూశాడు. తర్వాత ఆ పుస్తకం అమ్మే టైంలో జాగ్రత్త బాబు అని చెప్పి కొన్ని జాగ్రత్తలు చెప్పాడు అనమాట. నేను షాక్ అయ్యాను, ఏంటి ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాడు అని చెప్పేసి ఆ పుస్తకాన్ని వెంటనే ఓపెన్ చేసి మొత్తం చదివేశాను. అది పుస్తకం చదివిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా షాకింగ్గా అనిపించింది. అదేంటంటే ఆ పుస్తకం మొత్తము మన రామాయణాన్ని విమర్శిస్తూ అందులో ఉన్న చిన్న చిన్న లోటుపాట్లని ఎక్కువ ఎత్తి చూపిస్తూ దూషిస్తూ చాలా విమర్శనాత్మకంగా ఆ పుస్తకం మీద రాశారనమాట. రామాయణ పుస్తకం మీద రాసింది. సో ఈ పుస్తకం పేరు వచ్చేసి రామాయణ విషవృక్షం. నేను ఇది చదివిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసి ఫస్ట్ ఆ రచయిత గారు ఆ టైంలో రాసిన టైంలో తను ఈ హిందుత్వ సమాజం ఏం చేయలేదా, తను ఎలా గౌరవంగా బతకగలిగిందని చెప్పేసి నాకు కొంచెం డౌట్ వచ్చింది. తర్వాత ఆ రచయిత గురించి నేను స్టడీ చేయడం ప్రారంభించేసరికి నాకు కొన్ని ఆన్సర్స్ దొరికాయి. అదేంటంటే ఆవిడ రాసిన ఇతర రచనలు వచ్చేసి Janaki Vimukti, introduction to the Marxism, Marxism తెలియకపోతే పుట్టినా పుట్టనట్టే, ఇదండి మన మహాభారతము, ఇలాంటి మిగతా రచనలు అనమాట తనవి. ఇకపోతే ఈ రామాయణ విషవృక్షం అనేది 1970 దశకంలో రిలీజ్ అయిందనమాట. ఆ టైంలో మన భారతదేశము ఎక్కువ కమ్యూనిజం భావజాలం చేత ఉండేది. ఈ కమ్యూనిజం భావజాలాలు ఎలా ఉండేవి అని చెప్పడానికి చిన్న ఉదాహరణ రీసెంట్గా రిలీజ్ అయిన KERALA STORIES అనే మూవీ. ఈ కమ్యూనిజం భావజాలాలు ఎలా ఉండేటివి అంటే మన హిందుత్వ భావజాలాన్ని తన మూలాల్ని తుడిచిపెట్టేట్టుగా ఉన్నాయన్నమాట. సో 1970 దశకంలో ఈ కమ్యూనిజం భావజాలాలు ఎక్కువగా ఉండే టైంలో ఈ పుస్తకం రిలీజ్ అయింది. ముప్పాల రంగనాయకమ్మ గారికి ఈ పుస్తకం రాయడానికి ఈ కమ్యూనిజం భావజాలాలే దోహదపడ్డాయని నేను అనుకుంటున్నాను. ఇకపోతే ఈ ముప్పాల రంగనాయకమ్మ గారు గౌరవంగా బతకడానికి కారణం ఏంటంటే మన భారత రాజ్యాంగంలో ఉన్న సెక్యులరిజం అనే ఒక అంశం. ఈ సెక్యులరిజం ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రస్తుత రాజకీయ నాయకులు మనపై ఇంపోజ్ చేసే సెక్యులరిజం ఎలా ఉంటుందంటే మనం వేల సంవత్సరాలుగా తరతరాలుగా ఒక హిందుత్వ నమ్మకాన్ని నెత్తిన పెట్టుకొని నడుస్తున్న టైంలో ఈ రాజకీయ నాయకులు ఇంపోజ్ చేసే సెక్యులరిజం వల్ల ఆ భావజాలాన్ని నెత్తిపై నుంచి తోసేసి బలవంతంగా ఇతర దేశాల భావజాలాన్ని నెత్తిన పెట్టుకోవడము, ఇతర మతస్థుల గౌరవాన్ని మన నెత్తి మీద పెట్టుకునేలా ఉంటాయి. ఈ ముప్పాల రంగనాయకమ్మ గారు దీర్ఘకాలం జీవించాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా ఈ రామాయణ విషవృక్షాన్ని చదవాలనుకుంటే మన పరిపూర్ణ రామాయణాన్ని కూడా ఒకసారి చదివి దాని తర్వాత ఈ రామాయణ విషవృక్షాన్ని చదివితే న్యాయం సరితూగుతుందని అనుకుంటున్నాను. Once again hi everyone, I'm Rajesh. Thank you.